కాజీపేట మీదుగా సికింద్రాబాద్ వెళ్ళవలసిన పద్మావతి ఎక్స్‌ప్రెస్ 1వ నంబర్ ప్లాట్‌ఫామ్ పై వచ్చుచున్నది.
నేను ఎక్కడ నారాయణ సార్ కోఆర్డినేటర్ సార్. నాలుగు బ్రాంచ్ల కోఆర్డినేటర్ సార్. గూడూరు. కోర్సు ఫినిష్ సార్. మాకేంటంటే ఎగ్జామ్ సార్
10th class exams ఉన్నాయి. వాటికి ఎక్స్టర్నల్ అబ్జర్వర్ ఎలా
ఎక్స్టర్నల్ అబ్జర్వర్ కాదు, ఎక్స్టర్నల్ అబ్జర్వర్ కానీ మనకు వస్తారు.
రెగ్యులర్గా మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్స్.
గవర్నమెంట్ ప్రీ ఫైనల్ పెడుతున్నాము. ప్రీ ఫైనల్ మనమే మన స్కూల్లో పెడుతున్నాం సార్.
వాటికి
ప్రీ ఫైనల్ గవర్నమెంట్. సార్, నాలుగు బ్రాంచ్లు సార్. సూళ్ళూరుపేట, నాయుడుపేట, గూడూరు, నెల్లూరు. నాలుగు బ్రాంచ్లు.
అది ఊరికే కానీ వాడు కొన్నానంటే నువ్వు.
चाय दुकान गाड़ी लानी। चाय दुकान गाड़ी लानी, कर
అన్నీ వచ్చినట్టు వచ్చినట్టు పంపించేస్తారు సార్. ఎందుకు లేదు సార్. ఇదిగో చీరలు, మాక్సిమం చీరలు సార్. కేరళ నుంచి వచ్చింది. కేరళ నుంచి మనకు వచ్చింది. మొన్న చూసినాను సార్ నేను ప్యాకెట్, ఇంకా వాళ్ళు అప్డేట్ అవ్వలేదు. ఎట్లా ఉన్నా బ్రౌన్ కలర్ టేప్ వేస్తున్నారు. ఇక్కడ చూసినాను, ఓపెన్ చేస్తే టేప్ మొత్తం వేసేస్తున్నారు. అదే కాంటాక్ట్ ప్యాకెట్ మీరు చెప్పినారు కదా, ఇట్లా మొత్తం బ్రౌన్ టేప్ వేసి ఉంటారని, యాజ్ it is అట్లానే ఉంది అది. దాన్ని బయట చేసి చూపించినారు ఒకసారి.
Sir Vijayawada పోయి విజయవాడ నుంచి వెళ్తా సార్.
నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. మనకి ఈ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ నాయుడుపేట డిఎస్పీ గారి సూచనల మేరకు మేము ర్యాండమ్గా ఈ యొక్క RTC bus stand, railway stations, అలాగే పార్సల్ ఆఫీసులు, లాడ్జెస్ ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల యొక్క కదలికలు, అలాగే నేర నియంత్రణలో భాగంగానే ఈ యొక్క తనిఖీలు అనేవి నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే గాంజా కానీ, మత్తు పదార్థాలు కానీ, ఇంకా వేరే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా చేస్తున్నట్టయితే వాటి గురించి మేము ఈ యొక్క తనిఖీలని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా ఇలాంటి సమాచారం ఏదైనా ఉన్నట్టయితే పోలీసు వారికి సమాచారం ఇచ్చినట్లయితే వారి వివరాలు కూడా గోప్యంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేర నియంత్రణలో భాగంగా మీ అందరూ సహాయ సహకారాలు అందించిన వారు అవుతారు. Thank you.